హలో అండి అందరికీ, welcome to Arumalla Vlogs. ఈరోజు వీడియోలో కరివేపాకు పొడి ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ కరివేపాకు పొడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదండి. అలాగే ఇడ్లీ, దోశ, ఉప్మా లాంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. సో ముందుగా దీనికోసం ఏం చేయాలంటే మంచి కరివేపాకు తీసుకుని బాగా కడిగేసి ఒక పేపర్ మీద కానీ లేదంటే ఒక క్లాత్ మీద కానీ ఇలా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవచ్చు. ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా కరివేపాకు మొత్తాన్ని అస్సలు తడనేది లేకుండా బాగా ఆరనిస్తే సరిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్న కరివేపాకు 2 బౌల్స్ అయింది. వెయిట్లో కూడా చెప్తానండి. కరివేపాకు ఫ్రెష్గా ఉంటేనే పొడి స్మెల్ అయినా టేస్ట్ అయినా బాగుంటుంది. అన్నంలో కలుపుకునేటప్పుడు మంచి సువాసన వస్తూ ఉంటుంది. మరైతే ప్రిపరేషన్ చూసేద్దామా? ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు 2 టేబుల్ స్పూన్స్ తీసుకుని కొంచెం దోరగా వేయించుకోవాలి. అవి కొద్దిసేపు వేగిన తర్వాత దాంట్లోనే 2 టేబుల్ స్పూన్లు మినప్పప్పు కూడా యాడ్ చేసి కొద్దిసేపు వేపిన తర్వాత దాంట్లోనే 3 టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా వేసి వేయించుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని కొంచెం కొంచెం సేపు వేయించుకోవాలి. ఎందుకంటే పచ్చిశనగపప్పు కొంచెం టైం ఎక్కువ పడుతుంది వేగడానికి. సో అందుకని అది ముందు వేసి కొద్దిగా వేగిన తర్వాత మినప్పప్పు, తర్వాత ధనియాలు వేసి వేయించుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగాయి అనుకున్న తర్వాత 30 వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. అంటే గ్రామ్స్లో వచ్చేసి 30 గ్రామ్స్ ఉన్నాయి. సో అవి కూడా వేసి మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి. ఎండుమిర్చి త్వరగా వేగిపోతాయి కదండి, మరీ నల్లగా అయ్యే వరకు వేగనివ్వాల్సిన అవసరం లేదు. కొంచెం దోరగా వేయించుకుని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసి మళ్ళీ వేయించుకోవాలి. మనం వేయించుకుంటున్న దినుసులన్నీ దోరగా వేగితేనే టేస్ట్ అయినా స్మెల్ అయినా బాగుంటుంది. ఎక్కువ వేగితే బాగోదు, మాడిపోయిన వాసన వస్తాయి కదా. సో అలా ఎక్కువ మాడకుండా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. జీలకర్ర కూడా వేసి ఒక 2 నిమిషాలు వేయించిన తర్వాత కరివేపాకు 2 బౌల్స్ కూడా యాడ్ చేసేసాను. ఈ ఆకు మొత్తం వెయిట్లో వచ్చేసి 80 గ్రామ్స్ ఉందండి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. తోటకూర పాలకూరకిలాగా కరివేపాకులో కూడా మంచి పోషకాలు ఉంటాయి కదా. సో ఇంట్లో కొంచెం కరివేపాకు ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే అన్నం తినేటప్పుడు రోజు కాకపోయినా 2 రోజులకు ఒకసారైనా కొంచెం ఫస్ట్ ఒక ముద్దలోకైనా కలుపుకొని తింటూ ఉంటే జుట్టుకైనా కళ్ళకైనా చాలా మంచిదని ఇలా ప్రిపేర్ చేశానన్నమాట.
రోజు కూరల్లోనూ చట్నీస్లోనూ కరివేపాకు వేసుకుంటాము, కానీ ఒక్కొక్కసారి కరివేపాకు కర్రీతో పాటు తినకుండా తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాము. నేనైతే మోస్ట్లీ అలాగే చేస్తాను. సో అందుకే ఇట్లా కరివేపాకు పొడి చేసి పెట్టుకుంటే డైరెక్ట్గా అన్నంలో తినేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్పేసి ఇలా చేశానన్నమాట. సో ఇప్పుడైతే కరివేపాకు మొత్తం వేగిపోయిన తర్వాత దాంట్లోనే కొంచెం చింతపండు, వెల్లుల్లి రెబ్బలు వేసి ఒక ప్లేట్లో తీసుకొని మొత్తం చల్లారాక మిక్సీ జార్లో వేసి కొద్దిగా పసుపు, రుచికి సరిపడేంత సాల్ట్ వేసి మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్న కరివేపాకు పొడిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా ఉంటుంది. మరి ఈ రెసిపీ నచ్చితే please do like, share and subscribe to my channel. Thank you.